Hello viewers, welcome back to Shine Your Mind. Last వీడియోలో మనుషులు చేస్తున్న అతిక్రమములు, పాపములు దేవుడు చూసి ఎందుకు నరులను సృష్టించానా అని దేవుడు తన హృదయంలో నొచ్చుకొని అందరినీ జలప్రళయంతో తుడిచివేశాడు అని మీకు చెప్పాను. ఆ సమయంలో నోవాహు ఒక్కడే నీతిమంతుడు కాబట్టి తన కుటుంబాన్ని మాత్రమే దేవుడు రక్షించాడు. నోవాహు ఓడ నిర్మాణం ఆలస్యం ఎందుకు అయ్యింది? మానవులు తప్పు చేస్తే దేవుడు మిగిలిన జీవరాశులను ఎందుకు నాశనం చేయాలి అని వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నోవాహు ఓడ నిర్మాణం పూర్తి అవ్వడానికి 100 సంవత్సరాల సమయం పట్టింది. అయితే ఈ రిఫరెన్స్ ని మనం డైరెక్ట్ గా చూడం గాని క్యాలిక్యులేషన్ బట్టి తెలుస్తుంది. ఆదికాండం 5వ అధ్యాయం 32వ వచనంలో నోవాహు 500 ఏండ్లు గలవాడే షేము, హాము, యాపేతును కనెను అని రిఫరెన్స్ ఉంటుంది. దాని తర్వాత కంటిన్యూషన్ చాప్టర్లో నరులు చెడిపోయి ఉన్నారు, నోవాహు మాత్రమే ఆ తరము వారిలో నిందారహితుడుగా నీతిమంతుడుగా ఉండెను అని ఆదికాండం 6వ అధ్యాయం 9వ వచనంలో రాయబడింది. తరువాత 14వ వచనంలో నీ కొరకు ఓడను చేసుకొనుము అని దేవుడు నోవాహు చెప్పినట్లుగా మనం రిఫరెన్స్ చూస్తాం. సో దీన్ని బట్టి నోవాహు ఓడ నిర్మించినప్పుడు నోవాహు వయసు 500 ఏండ్లు. ఇక కంప్లీట్ అవ్వడానికి 100 సంవత్సరాలు పట్టింది అనడానికి ఇక్కడ మనకు ఉన్న రిఫరెన్స్ ఆదికాండం 7వ అధ్యాయం 6వ వచనం. ఆ జల ప్రవాహము భూమి మీదికి వచ్చినప్పుడు నోవాహు 600 ఏండ్లవాడు. ఓడ నిర్మాణం ఇంత ఆలస్యం అవ్వడానికి గల కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓడ నిర్మాణం ప్రారంభించేటప్పుడు నోవాహుకి ఎవరు సాయం లేరు. తను ఒక్కడు మాత్రమే ఓడను నిర్మిస్తున్నాడు. తన తండ్రి అయిన లెమెకు కూడా ఓడ నిర్మాణం జరుగుతున్న టైంకి బ్రతికే ఉన్నారు అని మీకు లాస్ట్ వీడియోలో తెలియజేశాను. కానీ అతను జల ప్రవాహం గురించి నమ్మిన స్థితిలో లేకపోవచ్చు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే నోవాహు లోకం మీద నేరస్థాపన చేసినట్లుగా మనం హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 7వ వచనంలో రిఫరెన్స్ చూస్తాం. అంటే జలప్రలయం రాబోతుందని నోవాహు హెచ్చరించినా గాని ఎవరూ నమ్మలేదు. కారణం, ఆ 100 సంవత్సరాలలో అనేక సార్లు ఖచ్చితంగా వర్షమైతే పడి ఉంటుంది. కానీ ఆ వర్షం వల్ల ఎవరికి ఎటువంటి హాని కలగలేదు.
ఎప్పటిలాగానే కాలానుగుణంగా పడే వర్షాలే అని అందరూ కూడా లైట్ తీసుకున్నారు. అందుకే జలప్రళయం రావడానికి ముందు నోవాహు దినాలలో జనులు తినుచు త్రాగుచు పెండ్లికిచ్చుకొనుచు ఉండిరి. ప్రభువు రాకడ సమయంలో కూడా అదే విధంగా జనులు ఉంటారు అని బైబిల్లో మత్తయి సువార్త 24వ అధ్యాయం 37, 39 వచనాలలో రాయబడింది. అందుకే ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనంలో ఇలా రాయబడింది: దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రంగా కలుగుపోవుట చూచి మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు అని. చాలా మంది ఆలోచించని విషయం ఏంటంటే, నోవాహు 500 ఏండ్లు గలవాడే షేము, హాము, యాపేతును కనెను అనగానే దేవుడు నోవాహుతో ఓడ సిద్ధం చేయమని చెప్పే టైంకి నోవాహు ఈ ముగ్గురు కుమారులను కలిగి ఉన్నాడు అని అనుకుంటారు. కానీ అందరూ పొరపాటు పడేది అక్కడే. దేవుడు నోవాహుతో ఓడ సిద్ధం చేయమని చెప్పే టైంకి నోవాహుకు యాపెతు మాత్రమే జన్మించాడు. యాపెతు వయసు కూడా అప్పటికి 1 సంవత్సరం నిండి ఉండదు. దీని గురించే ఇప్పుడు చెప్పబోతున్నాను. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వినండి. ఆదికాండం 11వ అధ్యాయం 10వ వచనంలో షేము 100 ఏండ్ల గలవాడే జల ప్రవాహము గతించిన 2 ఏండ్లకు అర్పక్షదును కనెను అని ఉంటుంది. అంటే జలప్రళయం వచ్చే సమయానికి అతని వయసు 98 సంవత్సరాలు. నోవాహుకు 500 సంవత్సరాలకి షేము, హాము, యాపేతు ముగ్గురు జన్మిస్తే జలప్రళయం వచ్చినప్పుడు నోవాహు వయసు 600 సంవత్సరాలు. సో షేము వయసు అప్పుడు 100 సంవత్సరాలు అవ్వాలి. కానీ జలప్రళయం గతించిన 2 ఏళ్లకి అతని వయసు 100 సంవత్సరాలు. అంటే నోవాహు యొక్క 502వ సంవత్సరం అప్పుడు షేము జన్మించాలి. అప్పుడే అతని వయసు జలప్రళయం గతించిన 2 ఏళ్లకి 100 సంవత్సరాలు అవుతుంది. యాపేతు పెద్దవాడు. ఆదికాండం 10వ అధ్యాయం 21వ వచనం. హాము చిన్నవాడు. 9వ అధ్యాయం 22, 24 వచనాలు. యాపేతు నోవాహు యొక్క వయసు 500 సంవత్సరాలకి పుట్టాడు కాబట్టే యాపేతు వయసు అప్పటికి 1 సంవత్సరం కూడా పూర్తి కాకపోవచ్చు అని చెప్పాను. మీరు గమనించండి, ఆదికాండం 5వ అధ్యాయం అంతా కూడా ఆదాము మొదలుకొని లెమెకు వరకు కూడా ఆయా వయసులప్పుడు కుమారులను కుమార్తెలను కనెను అని చెప్పబడి ఆ తర్వాత వారు బ్రతికిన కాలం గురించి రాయబడుతుంది.
ఒక్క నోవాహుకు మాత్రమే 500 ఏండ్లు గలవాడే షేము, హాము, యాపెతును కనెను అని ఉంటుంది. అంటే కవల పిల్లలులాగా ముగ్గురు ఒకేసారి జన్మించారు అనా? కానే కాదు. బైబిల్లో మొట్టమొదటి కవల పిల్లల గురించి ఏశావు, యాకోబు సందర్భంలో మాత్రమే చెప్పబడింది. ఆదికాండం 25వ అధ్యాయం 24వ వచనం. సో దీన్ని బట్టి నోవాహు ఓడ నిర్మాణం ప్రారంభించే సమయానికి యాపెతు 1 సంవత్సరంలోపు బిడ్డ అయితే షేము, హాము అప్పటికి ఇంకా జన్మించలేదు. నోవాహు మాత్రమే ఒంటరిగా ఓడని నిర్మిస్తున్నాడు. ఆ తర్వాత పిల్లలు పెరిగి పెద్దవాళ్ళైనప్పుడు తన తండ్రికి సాయం చేయాలి గాని మొదట్లో అయితే నోవాహుకు ఎటువంటి సహాయం కూడా అందలేదు. పైగా అదేమీ చిన్న ఓడ కూడా కాదు. 300 మూరల పొడుగు, 50 మూరల వెడల్పు, 30 మూరల ఎత్తుగలదై 3 అంతస్తుల మేడలాగా నిర్మించాలి. దానిలో మళ్ళీ రూమ్స్ లాగా డివైడ్ చేయాలి. ఒక మూర అంటే 1.5 అడుగులు. సో 300 ఇంటూ 1.5 అంటే 450 అడుగుల పొడుగు, 75 అడుగుల వెడల్పు, 45 అడుగుల ఎత్తు. ఇప్పుడు చితిసారకపు చెట్లు నరికి చెక్కలుగా తయారు చేసి 3 అంతస్తుల గదులులాగా ఓడలులాగా నిర్మించి కిటికీలు పెట్టి వాటికి కీలు పోసి వాళ్ళ కుటుంబంతో పాటు మిగిలిన జీవరాశులకు కూడా తినడానికి ఆహారం సిద్ధపరచుకోవాలంటే నన్ను అడిగితే ఎటువంటి టెక్నాలజీ కూడా లేని ఆ సమయంలో 100 సంవత్సరాల్లో పూర్తి చేశారంటే తొందరగానే పూర్తి చేశారని చెప్పాలి. ఇక రెండవ విషయం, మనుషులు తప్పు చేస్తే మిగిలిన జీవరాశులను కూడా దేవుడు ఎందుకు నాశనం చేయాలి? దీని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. దేవుడు నరులను మాత్రమే కాదు, మిగిలిన జీవరాశులను కూడా ఫలించి అభివృద్ధి చెంది భూమిని నింపండి అని ఆశీర్వదిస్తాడు. అది మనకు తెలిసిందే. ఆదాంని సృష్టించడానికంటే ముందే దేవుడు ఏదెను తోట వేయడం, జీవరాశులను నిర్మించడం, వాటికి కావలసిన ఆహారం అంతటిని దేవుడు సిద్ధపరిచాడు. ఆదికాండం 1వ అధ్యాయం 29 నుంచి 30 వచనాలు. కానీ జలప్రళయంలో అంతా నాశనం అయిపోయిన తర్వాత ఆ జీవరాశులన్నిటికీ ఆహారం ఎక్కడ దొరుకుతుంది? ఖచ్చితంగా నోవాహు కుటుంబ సభ్యులన్నీ ఆహారం కోసం దుష్టమృగాలు చంపేస్తాయి. అంతేకాదు, పవిత్ర జంతువుల్లో 7, పవిత్రం కాని జంతువుల్లో 2 పెంటుల చొప్పున తీసుకుంటేనే 3 అంతస్తుల మేడలాగా 450 అడుగుల వెడల్పుతో ఓడ చేయాల్సి వచ్చింది.
అది పూర్తి అవడానికి 100 సంవత్సరాలు పట్టింది. మరి ఏ ఒక్కటి నశించిపోకుండా అన్ని జీవరాశులకి సరిపడ ఓడ నిర్మించాలంటే ఇంకెంత పెద్ద ఓడ నిర్మించాలి, ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందో ఒకసారి మీరే ఆలోచించండి. ఈలోపు మళ్ళీ సంతాన అభివృద్ధి చెందుతూ ఉంటుంది. సో ఓడ నిర్మాణం అనేది అది ఒక నెవర్ ఎండ్ ప్రాసెస్ లాగా అలా కొనసాగుతూనే ఉంటది తప్ప దానికి ముగింపు మాత్రం ఉండదు. ఓడ పూర్తయ్యి వాళ్ళ కుటుంబానికి, ఓడలో ప్రవేశించిన జీవరాశులకి సకల ఆహార పదార్థాలు సమకూర్చుకొని ఓడలో ప్రవేశించడానికే 2 నెలల 10 రోజుల సమయం పట్టింది. ఆదికాండం 7వ అధ్యాయం 6 నుంచి 11 వచనాలు. అసలు ఈ జీవరాశులను దేవుడు నిర్మించిందే నరుల కోసం. ఆ నరులనే వాళ్ళ పాపాల నిమిత్తం దేవుడు తుడిచి వెయ్యాలి అనుకున్నప్పుడు ఇంకా ఆ జీవరాశులను మాత్రం దేవుడు భూమి మీద ఉంచాలని ఎందుకు అనుకుంటాడు? నోవాహుతో కొత్తగా ఆరంభించాలి అని అనుకున్నప్పుడు నోవాహు నిమిత్తం దేవుడు చెప్పిన లెక్క చొప్పున పవిత్ర జంతువులలో రెండేసి, పవిత్రం కాని జీవరాశులలో ఏడేసి చొప్పున తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అవే ఫలించి అభివృద్ధి చెందుతాయి. కానీ ఒక్క జీవరాశి కూడా నాశనం అయిపోకుండా వాటన్నిటికీ కలిపి ఓడ సిద్ధం చేయాలంటే మాత్రం ముందు చెప్పినట్లు నెవర్ ఎండ్ ప్రాసెస్ లాగా మాత్రమే కాదు, ఆహార నిమిత్తం తర్వాత అవే నోవాహు కుటుంబాన్ని కూడా నాశనం చేస్తాయి. కాబట్టి దేవుడు నరులతో పాటు సకల జీవరాశులను ఆ జలప్రళయంతో తుడిచిపెట్టాడు. భూమిపైన 40 రాత్రులు 40 పగళ్ళు కురిసిన ఈ ప్రచండ వర్షం వల్ల నరులు అన్ని జీవరాశులు మరణించాయి. గుర్తుపెట్టుకోండి, జలప్రళయం రావడానికి ముందు దేవుడితో నడిచిన వారు, దేవుని నుండి వేరైపోయిన వారు అని రెండు వర్గాలుగా విభజింపబడ్డారే గాని అప్పటికి వారి మధ్య కులం, మతం, ప్రాంతం, భాష అనే భేదాలు లేవు. ఒకటే భాష ఉండేది. కులం, మతం, ప్రాంతాలుగా విభజింపబడడం అనేది అప్పటికి అసలు లేనే లేదు. ఇక భూమి మీదకి వచ్చిన ఆ జలప్రళయం వల్ల భూమి మీద 150 రోజుల వరకు నీళ్లు ప్రచండంగా ఉన్నాయి. అంటే 1% కూడా ఇంకిపోలేదు. 151వ రోజు నుంచి కొంచెం కొంచెంగా నీళ్లు భూమిపై తగ్గుతూ వచ్చాయి. అప్పుడు ఆ ఓడ అరారాతు కొండ మీద నిలిచింది. ఈ అరారాతు కొండ టర్కీలో ఉంది. టర్కీ అనేది అటు యూరప్ ఇటు ఆసియా ఖండాల బోర్డర్లో ఉంది.
లైక్ మన ఇండియాలో కాశ్మీర్ ఇటు ఇండియాలో కొంత భాగం, అటు పాకిస్తాన్లో కొంత భాగం ఎలా అయితే ఉందో, టర్కీ కూడా అంతే. అటు ఆసియా, ఇటు యూరోప్ ఖండాల మధ్యలో ఉంటుంది. నోవాహు ఓడ నుంచి బయటికి వచ్చినప్పుడు అతని వయసు 601 సంవత్సరం 2 నెలల 27 రోజులు. ఆదికాండం 8వ అధ్యాయం 13 నుంచి 16 వచనాలు. అంటే 1 సంవత్సరం 10 రోజుల వరకు నోవాహు, అతని కుటుంబం, ఆ జీవరాశులు ఓడలో ఉన్నారు. ఇక ఓడ నుండి బయటికి వచ్చిన తర్వాత నుంచి భూమి మీద కొత్తగా జీవనం ఎలా స్టార్ట్ అయింది, నోవాహు కుమారులైన షేము, హాము, యాపేతు నుండి వచ్చిన సంతానం ఎక్కడెక్కడ సెటిల్ అయ్యారు అనే వాటి గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. Please share, like and subscribe.